హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే పూజ సామాన్ల Cleaning, మా పూజా మందిరము నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అన్నదైతే నేను మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు చూద్దాము నేనైతే ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేసి. నేనైతే ఎలా క్లీన్ చేస్తానంటే ఇత్తడి సామాన్లైనా వెండి సామాన్లైనా ఏవైనా సరే చింతపండు పెట్టే క్లీన్ చేస్తాను. అంటే చింతపండు పెట్టి మంత్లీ వన్స్ క్లీన్ చేస్తాను అనమాట. నార్మల్గా మనం డైలీ యూస్ చేసుకుంటాం కదా దీపం కుందులు అవన్నీ, అవి నార్మల్ లిక్విడ్ పెట్టి స్క్రబ్బర్ పెట్టి తోమేస్తాను అనమాట. అంటే మేబీ డైలీ యూస్ చేసుకున్నవన్నీ వెండివే ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే అవి ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి తోమేస్తాను. ఇత్తడివి ఓన్లీ ఈ మంత్లీ వన్సే క్లీన్ చేస్తాను అనమాట, విగ్రహాలు అవన్నీ. సో నెక్స్ట్ అయితే పూజ బల్ల చూద్దాము. పూజ బల్లోని ఇదిగోండి ఫొటోస్ ఇలా పెట్టేసి ఉంటాయి. ఆ కింద ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో అన్నీ నేను ఇప్పుడు మీకు చూపించాను కదా విగ్రహాలు అన్నీ సర్దుకుంటాను అనమాట. సో అవన్నీ సర్దుకుంటాను. ఇప్పుడైతే ఆ విగ్రహాలు ఎలా క్లీన్ చేస్తాను, ఈ ఫొటోస్ ఎలా క్లీన్ చేస్తాను, ఎలా సర్దుకుంటాను అవన్నీ అయితే చూద్దాము. ఇక్కడ కింద చూసారా ఎంత మెస్సీగా ఉందో, ఎప్పటికప్పటికి సర్దుకుంటూ ఉంటాను. కాకపోతే టైం హడావిడిగా ఉంటుంది కదా దీపం పెట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయాలని అక్కడ అలా అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అందుకని ఇప్పుడు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఎలా క్లీన్ చేద్దామో చూద్దాము. సో ఫస్ట్ అయితే చింతపండు తీసుకున్నాను. అంటే ఈ చింతపండు మళ్ళీ దేవుడి సామాన్ల కోసమని సెపరేట్గా తీసుకున్నది కాదు. ఆల్రెడీ నేను యూజ్ చేస్తాను. అంటే మనము సాంబార్ అవి చేసుకున్నప్పుడు చింతపండు ఉంటుంది కదా, ఆ పులుపు తీసేసిన తర్వాత దాన్ని అయితే నేను స్టోర్ చేసుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆల్రెడీ ఒకసారి ముందే చెప్పాను ఇత్తడి సామాన్ల వీడియోలో కూడా, అంటే ఇత్తడి సామాన్ Cleaning వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట. సో ఆ చింతపండును అయితే తీసుకుంటాను. తీసుకొని దాన్ని అంటే స్పెసిఫిక్గా వేరే కొత్త చింతపండు తీసైతే తోమను, ఇన్ కేస్ ఇది స్టోర్ చేసుకుంది లేకపోతే అలానే చేస్తానన్నమాట. సో అలా చింతపండు తీసుకుంటాను. తీసుకొని మొత్తం అన్నిటికీ ఇప్పుడైతే చింతపండు అప్లై చేసేస్తున్నాను అనమాట. చింతపండు అప్లై చేసేసి ఆ తర్వాత ఇదిగోండి మొత్తం విగ్రహాలకి వెండి సామాన్లకి అన్నిటికీ అయితే నేను చింతపండు అయితే అప్లై చేసేస్తున్నాను. మొత్తం అన్నీ ఒకేసారి అప్లై చేసుకుంటాను. తర్వాత ఇసుక పెడతాను అనమాట. ఇదేంటంటే బీచ్ సముద్రం ఇసుక. ఇన్నాళ్ళు అయితే కొనుక్కునే వాళ్ళము, ఇప్పుడు బీచ్కి వెళ్ళేటప్పుడు నార్మల్గా బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేయడం కాకుండా ఇసుక కూడా తెచ్చుకుంటున్నాం ఈ మధ్య. ఇన్నాళ్ళ మా అమ్మమ్మ కొనేది మాట ఇసుక, వీధిలోకి వచ్చేవారు. ఇప్పుడు ఎవరు రావట్లేదు అలాగా.
సో అందుకని బీచ్కి వెళ్ళినప్పుడల్లా, అంటే వెళ్ళినప్పుడల్లా తెచ్చుకోము, మా దగ్గర ఇసుక లేనప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట అది.
సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇసుక పెట్టి ఇలా క్లీన్ చేసుకోవడమే. ఇక్కడ ఏం స్క్రబ్బర్ ఏం యూస్ చేయము, మన ఫింగర్స్తోనే క్లీన్ చేస్తాం అన్నమాట. ఫింగర్స్తో ఇలా క్లీన్ చేసేసుకొని ఆ బకెట్లో వాటర్ ఉంది కదా అందులో పడేస్తాను. ఎందుకంటే ఇసుక కదా, మళ్ళీ ఆ ఇసుక అంతా బకెట్ వాటర్లో ఉండిపోద్ది అన్నమాట. మళ్ళీ అది తీసి నేను ట్యాప్ కింద వాష్ చేసుకుంటాను, మళ్ళీ ఆ సామాన్లు తీసి ట్యాప్ కింద వాష్ చేసుకుంటాను అనమాట. కాకపోతే ఇసుక అన్నది ఇక్కడ ఈ బకెట్లో ఉండిపోద్ది కదా, సో అలా బకెట్తో తీసుకెళ్ళి నేను కింద వంపేస్తాను అనమాట. అంటే షింక్లో ఇసుకకు మళ్ళీ ఏమైనా బ్లాకింగ్ అవి ఉంటాయేమో అనేసి. సో ఇప్పుడైతే ఇసుక అదే Cleaning అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత నీట్గా ఒక డ్రై క్లాత్ తీసుకొని ఫస్ట్ వీటన్నిటిని కూడా తుడిచేసుకుంటాను అనమాట. నీట్గా చూడండి ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. ఏదైనా అంటే ఇప్పుడు ఇన్స్టాంట్గా షైనింగ్ వచ్చేసిన పౌడర్స్ చాలానే ఉన్నాయి మార్కెట్లో, బట్ నేను అవి ఏం యూస్ చేయను. నాకు ఎందుకో ఈ చింతపండు ఇసుక పెడితేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది. కొంచెం నేను పాతకాలం పద్ధతిలో ఎక్కువ యూస్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. సో అందుకని అంటే ఒక 10 మినిట్స్లో అయిపోద్ది వాటిని పెట్టి తోమితే, మళ్ళీ అంతే ఫాస్ట్గా కూడా అది బ్లాక్ అయిపోతాయి అన్నమాట సామాన్లు. సో నెక్స్ట్ అలాగే ఇతర సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. చూడండి మొత్తం అన్నీ ఎంత నీట్గా షైనీగా వచ్చేసాయో. అంటే ఏదైనా కొంచెం మనము శ్రమ పడితే, కానీ ఈ ప్రాసెస్ కొంచెం టైం టేకింగే, చింతపండు పెట్టి ఇసుక పెట్టి తోమడము. సో ఇవన్నీ టైం టేకింగ్ కాబట్టి ఆ ఇన్స్టెంట్గా షైనింగ్ వచ్చే పౌడర్స్ వచ్చేసినాయి. కానీ నేనైతే అవి యూస్ చేయను, నాకు టైం టేకింగ్ అయినా నేను ఈ ప్రాసెస్కి వెళ్తాను. ఎందుకో నాకు ఇదే మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది అన్నమాట. సో అందుకనేసి. సో నెక్స్ట్ అయితే పూజ పటాలు, అదే దేవుని పటాలు ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఒక డ్రై క్లాత్ తీసుకొని నీట్గా దాని మీద ఉన్న డస్ట్ అంతా క్లియర్ చేసేస్తాను. ఇదిగోండి ఈ సాయిబాబా ఫోటో 999 సిల్వర్ అన్నమాట. అంటే 99.9% సిల్వర్ అది. సో అది గిఫ్ట్ వచ్చిందన్నమాట, మా హస్బెండ్కి వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారు. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఫోటోలన్నీ ఇలా ఫస్ట్ డ్రై క్లాత్తో క్లీన్ చేస్తున్నాను నీట్గా, ఎందుకంటే డస్ట్ పోతుంది కదా. తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని ఆ వెట్ క్లాత్తో మళ్ళీ ఇంకా నీట్గా డీప్గా క్లీన్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ ఇందాక క్లీన్ చేసింది డ్రై క్లాత్, ఇదేమో వెట్ క్లాత్. సో మొత్తం ఫోటోలన్నీ అలానే క్లీన్ చేసేసుకుంటాను డ్రై క్లాత్తో ఫస్ట్, నెక్స్ట్ ఏమో వెట్ క్లాత్తోని. సో నెక్స్ట్ అయితే గంధము కుంకుమ కలిపి అన్ని ఫోటోలకి ఇలాగా బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. సో గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకుంటాను విగ్రహాలకి కూడా. ఇదిగోండి ఇక్కడ శివపార్వతుల విగ్రహము, ఇది కాశీ నుంచి పంతులు గారు తీసుకొచ్చారు.
సో అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగా విగ్రహాలు అంటే పంతులు గారు తెస్తారని మేము ఊహించలేదు, కానీ ఇచ్చారన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే ఆంజనేయ స్వామి, ఇది నేను ద్వారపూడిలో కొనుక్కున్నాను అనమాట. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో కొన్నాను, 9 years అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఇది అన్నపూర్ణేశ్వరి, ఇది కూడా పంతులు గారే ఇచ్చారు. అన్నపూర్ణేశ్వరి మన ఇంటికి వస్తుందంటే ఇంకంతకన్నా హ్యాపీ ఇంకేం ఉండదనిపించింది ఆ రోజు. సో కాశీ అన్నపూర్ణేశ్వరి, ఇదిగోండి చాలా ముద్దుగా ఉంది. చిన్న చిన్న విగ్రహాలు చాలా ముద్దుగా అనిపిస్తాయి. సో అయితే ఇది విగ్రహాలు కూడా చూసారు ఎంత నీట్గా వచ్చేసాయో. ఫోటోలు అన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే మా బాబు కూడా నేను అలా బొట్లు పెడుతుంటే అమ్మ నేను కూడా పెడతాను అనేసి తను కూడా పెట్టడం స్టార్ట్ చేశాడు. సో తను పెడుతున్నాడని మా పాప కూడా అక్కడ పెట్టేస్తుంది అనమాట బొట్లు. చూపిస్తాను, మా పాప కూడా పెట్టేసింది. సో ఇద్దరు అయితే ఇలా నాకు హెల్ప్ చేశారన్నమాట. ఏదో ఒకటి వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉండేటప్పుడు వాళ్ళని చేయనివ్వాలి. నేను చాలామందిని చూశాను, వాళ్ళు ఏదైనా చేస్తాను అంటే పిల్లలతో చేయనివ్వరు, ఎందుకంటే వాళ్ళు పాడు చేసేస్తారనేసి. బట్ అంటే అది మళ్ళీ మనం క్లీన్ చేసేసుకోవచ్చు కదా, పెద్ద కష్టమేం కాదు కదా. సో అందుకని నేనైతే let them do అనేసి వదిలేస్తూ ఉంటాను అనమాట, ఏదోటి వాళ్ళకి చేస్తారు కదా అనేసి. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఫోటోలన్నీ కూడా మందిరం అదే పూజ మందిరంలా పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఒక్కొక్క మళ్ళీ ఎక్కడ తీసిన ఫోటోలు అక్కడే పెట్టేస్తాను, ప్లేస్మెంట్ ఏం చేంజ్ చేయను మ్యాక్సిమము. అదే ఇలా అయితే పెట్టుకుంటాను. మొత్తం అన్ని ఫొటోస్ ఇలాగా నీట్గా పెట్టేసుకుంటాను. మళ్ళీ ప్లేస్ చేంజ్ చేసిన అక్కడ సెట్ అవ్వమాట. అంటే మేము ఆ విధంగా కొట్టేసాం, ఆ మేకులు అలా కొట్టేసాం అన్నమాట. ఇంకా వేరే ఫోటో అక్కడ పెట్టినా అంతగా సెట్ అవ్వదు. అందుకని చెప్పి ఇలా అయితే పెట్టేసుకున్నాము. ఫొటోస్ అన్నీ అయితే ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ మా పూజ బల్లంతా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నీట్గా ఫొటోస్ అన్నీ Cleaning అన్నీ చేసుకుని ఇలా అయితే సర్దేసుకున్నాను విగ్రహాలు మొత్తం అన్నీనా. ఇదిగోండి విగ్రహాలు. నెక్స్ట్ ఏమో మొత్తం ఇదిగోండి ఇలాగా అగరబత్తి స్టాండ్లోని బియ్యం వేసుకుంటే అది త్వరగా బ్లాక్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఆ పొట్టు అంటే ఆ అగరబత్తులు పొట్టు ఏదైనా ఉన్నా సరే అందులో పడిపోతుంటుంది కదా, ఇదైతే ఓన్లీ ఆ బియ్యం మీదే పడుతుంది. సో నీట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే ఇలాగా నీట్గా ఇలా అయితే పెట్టుకున్నాను. ఆ కింద షీట్ ఉన్నాయి కదా, అది కూడా క్లీన్ చేసుకున్నాను, కాకపోతే మీకు చూపించలేదు అంతే. నెక్స్ట్ అయితే ఈ కింద ర్యాక్స్ కూడా నీట్గా సర్దుకున్నాను అనమాట. బట్ చూడాలి ఎన్ని రోజులు ఉంటాయో.
సో చూసారు కదా, నేనైతే నీట్గా ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను నా పూజ మందిరాన్ని. నాకైతే ఏంటంటే నేను ఏదైనా క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఆ రోజు నాకు చాలా హ్యాపీగా ఏదో సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది, అది ఏదైనా సరే. సో నీట్గా క్లీన్ చేసుకున్నాను, నాకు ఆ రోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు ఇక్కడైతే ఒక విషయం చెప్తాను, పూజ మందిరం దగ్గర వైట్ కలర్ అయితే వేసుకోకండి వుడ్ వర్క్. ఎందుకంటే చూసారా ఆ స్ట్రెయిన్స్ అయితే అస్సలు పోవట్లేదు. పైగా మనకి వేడికి అంటే దీపం పెడతాం కదా, అది అలాగా బ్లాక్నెస్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్.
Okay, bye bye.